Welcome back to Manam T V. నేను మీ పవన్ పేస్వాడ. వివాహేతర సంబంధాల కారణంగా నిత్యం దేశంలో ఎక్కడో ఒక చోట మర్డర్లు జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన సంచలన తీర్పు అందరినీ ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురిచేసింది. వివాహేతర సంబంధాన్ని నేరంగా చూడాల్సిన అవసరం లేదని, అది నైతికతకు సంబంధించిన అంశమంటూ గతంలో సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలను ఉదహరిస్తూ ఓ వ్యక్తి భార్య ప్రియుడికి ఢిల్లీ హైకోర్టు విముక్తిని కలిగించింది. ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, ఢిల్లీకి చెందిన ఓ మహిళ తనకు పెళ్ళై భర్త ఉండగానే మరో వ్యక్తితో ప్రేమలో పడింది. చాలా కాలం నుంచి భర్తకు తెలియకుండా అతడితో వివాహేతర సంబంధం కొనసాగిస్తోంది. అయితే ఇటీవల వారిద్దరూ ఓ హోటల్కు వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉండగా భర్తకు ఆ విషయం తెలిసింది. దీంతో అతడు కోర్టును ఆశ్రయించాడు. తన భార్య హద్దులు మీరి ప్రవర్తిస్తోందని, ప్రియుడితో కలిసి శారీరక సంబంధం కొనసాగిస్తోందని, ఇది నేరమంటూ ఆరోపించాడు ఆ వ్యక్తి. ఇలా ఈ కేసుపై విచారణ జరిపిన మెజిస్ట్రేట్ కోర్టు ప్రియుడిని దోషిగా చేయటం సరికాదని తీర్పునిచ్చింది. దీంతో భర్త సెషన్స్ కోర్టును ఆశ్రయించాడు. ఇక ఈ క్రమంలోనే విచారణ జరిపిన ఆ న్యాయస్థానం పెళ్ళై భర్త ఉన్న మహిళతో వివాహేతర సంబంధం కొనసాగించడం తప్పు అంటూ ఆమె ప్రియుడికి నోటీసులు జారీ చేసింది. దీంతో భర్త హ్యాపీగా ఫీల్ అవ్వగా ప్రియుడు మాత్రం తనకు అన్యాయం జరుగుతోందంటూ దీన్ని ప్రియుడు ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేయగా వివాహేతర సంబంధం నేరం కాదు అంటూ అతనికి అనుకూలంగా తీర్పునిచ్చింది న్యాయస్థానం. ఇక దీంతో ప్రస్తుతం ఈ అంశంపై దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతోంది.